చేశారు. గొర్రెలు పట్టుకుపోతే ఆయన గొర్రెల కాడ కొట్టిండు మమ్మల్ని. పొట్టు పొట్టు కొట్టిండు సార్ మమ్మల్ని. నాకైతే చెప్పరాదండి ఇక.
ఎవరు కొట్టిర్రు?
police ఆయనే, ఆ లింగం ఆయన.
దేని గురించి?
మూట పెట్టినావు, నా కొడుకు మూట పెట్టిండు, దూపు అవుతుందని పెట్టి మేము నీళ్ళు తాగుదామని అడిగి వేస్తే గొర్రెలు కొట్టి వెంటనే మా వెంటనే గొర్రెలు నీళ్ళు పట్టుకుంటున్నా అడంగా గొర్రెలు వచ్చినాయి. ఇక మేము తాగిన మూట బంద్ చేస్తాం అనేసరికి వచ్చిండు, పడపడ నా కొడుకుని కొట్టిండు. కొట్టేసరికి నువ్వు కొట్టకు సార్, నా కొడుకుని ఎందుకు కొడుతున్నావు సార్ అంటే అట్లనే కొట్టిండు. నేను అడ్డం పోతే కూడా నా మీదకి రాబోయిండు ఆయన. రాబోతే కూడా మేము గొర్రెలు కొట్టుకొని వెనక మళ్ళీనాం. ఇక వెనక మళ్ళీసరికి నువ్వు ఎందుకు, నువ్వు నీ అయ్య జాగిరా నీ అమ్మ జాగిరా అని అన్నాడు. మూట బంద్ చేసినా సబ్జెక్ట్ కొట్టుకొని వచ్చినావు. ఇక అదొకటి ఇదొకటి ఒరిండు ఒరిండు సబ్జెక్ట్ మరి ఎటు పోయినా మేము చూడలేదు సార్. ఇక
వాళ్ళు ఏమైనా పంట ఇట్లా ఉందా ఏమన్నా?
పంట లేదు, ఏది లేదు, పుట్టిన వీడే ఉంది. మేము మేపింది లేదు, ఏది లేదు అండ.
ప్రవీణ్, మా ఆత్మకూర్. సోమవారం మధ్యాహ్నం 2:30కి నేను గొర్రెల కాడికి పోయాను మమ్మీకి అన్నం తీసుకోవడానికి. బోర్ దూపవుతుందని బోరు పెట్టి నీళ్ళు తాగుతుంటే అక్కడ భూమి ఉన్నాయనే పిలిచిండు కానిస్టేబుల్ లింగం నాయక్ సార్.
ఎవరైనా?
ఏందని దగ్గర పోయినా నేను.
ఆయన సొంత భూమి ఉందా అక్కడ?
పాలు చేస్తుంది ఆడికి పోయినా. పోయినాక మీ ఊరేది అని చెప్పి అడిగిండు. ఆత్మకూరు అని చెప్పి. ఇల్లు ఎక్కడ ఉంటుంది అంటే ఎల్లమ్మ గుడి సైడ్ అని చెప్పి మీ అయ్య జాగిరా అని బాగా కొట్టిండు. మమ్మీ కట్టేసుకొని మమ్మీ కూడా అడ్డం వస్తుంటే మమ్మీ మీదకి పోయిండు.
కట్టేస్తారు.
కొడతానికే మా అమ్మ వస్తుంటే పోయింది.
ఎట్లా పెట్టి
ఎవరైనా ఆపిరా మరి?
ఎవరు లేరు అక్కడ సైడ్. ఇంకా
ఎట్లా పెట్టి వచ్చాడు సార్.
ఎట్లా పడితే అట్లా కొట్టిండు. police స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం మనం ఆ రోజే.
పిలిపిస్తాను, పిలిపించలే ఇంతవరకు.
పిలిపిస్తాను, ఇంకా పిలిపించలేదు సార్.